ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకుడి గురించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడడం ఒకంత బాధాకరమైన, ప్రజల కొరకు వాస్తవాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రతిపక్ష నాయకుని యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే, దొంగే దొంగ దొంగ అంటూ పరిగెట్టిన పరిస్థితి కనబడతా ఉంది. గతంలో 5 సంవత్సరాలు ప్రజాస్వామ్య వ్యవస్థను అడ్డం పెట్టుకుని ప్రజల యొక్క తీర్పుని అగౌరవపరిచే విధంగా తన పరిపాలన గావించి, ఆ పరిపాలన సమయంలో కొన్ని మాఫియాలను పోషించి కొంతమంది దొంగలని తన చుట్టూ పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని నిర్లక్ష్యం చేసి పరిపాలనా వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టు పెట్టించినటువంటి వ్యక్తి. దొంగ చేతికే తాళాలిస్తే ఏమవుద్దో అది 5 సంవత్సరాల కాలం ఈ రాష్ట్ర ప్రజలు ఒక దిగజారిన వ్యవస్థలో, నైతికంగా పతనమైనటువంటి వ్యవస్థలో వాళ్ళు బ్రతుకు జీవుడా అని చెప్పి ఉన్నటువంటి పరిస్థితులను గమనించాం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఏ ఒక్క వ్యవస్థను కూడా మనుగడలోకి రానియని పరిస్థితి. తన బంధువులను, తనకు అత్యంత ఆప్తులను ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి అధిపతులుగా పెట్టి నువ్వు చేసినటువంటి దుర్మార్గం అంతా ఇంత కాదు. దురదృష్టం, ఆనాడు పరిపాలన చేసినటువంటి వ్యక్తి, ఆయన పేరు చెప్పాలన్నా కొంచెం వెనకాడాల్సి వస్తుంది, మన నోటితో ఆయన పేరు ఎందుకు చెప్పాలి. కానీ ఒక విషయం చెప్పక తప్పదు. నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా వదిలిపెట్టకుండా పూర్తి స్థాయిలో దిగజార్చినటువంటి పరిస్థితి. పరకామణి దుర్వినియోగం చేస్తే పరకామణిలో హుండీ లెక్కింపులో దోపిడీ జరిగితే ఆ దోపిడీని కప్పిపుచ్చే ప్రయత్నం. కోట్లాది మంది శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు ఆ స్వామిని కొలిచి ఆ స్వామి సన్నిధిలోని ప్రసాదం తీసుకుంటే ఆ లడ్డూ ప్రసాదం వారికి వారి కుటుంబాలకి ఒక మంచి ఆధ్యాత్మికమైనటువంటి ప్రసాదాన్ని చేశామనేటువంటి ఒక ఆత్మ సంతృప్తి ఉండేది. దానిలో దగ. ఏ కార్యక్రమం తీసుకున్నా మాఫియా రాజ్యం నడిచిందే తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయం ప్రజలు ఇప్పుడిప్పుడే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకమే కాదు, ఆధ్యాత్మికతని దైవంగా భావించేటువంటి నిత్య పూజలు అందుకునేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రజలు ముందుకొచ్చి భక్తులు వేలాది మంది ప్రతి నిత్యం 70 నుంచి 80 వేల వరకు, మంచి పండుగ దినాలైతే 1,00,000 దాటేటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు సంతోషంగా గడిపేటువంటి భక్తులకి 5 సంవత్సరాలని మాఫియా సామ్రాజ్యాన్ని పరిపాలనని మర్చిపోయే పరిస్థితుల్లో తగుదునమ్మా అని నువ్వు మళ్ళీ స్క్రీన్ ముందుకొచ్చి టీవీల ముందుకొచ్చి ఏమి జరిగింది, చిన్న చిన్నదే కదా, అది పెద్దగా చెప్తున్నారే అని మాట్లాడుతుంటే అసలు ఏది చిన్నది ఏది పెద్దది అనేటువంటి వ్యత్యాసం నీకేమన్నా అర్థమవుతుందా? పరకామణిలో హుండీలో దొరికినటువంటి డాలర్లను దోచుకుపోతే అది చిన్న దొంగతనం. ఆ పరకామణి కేసులో నీ హయాంలో ఉన్నటువంటి ఆ వీడియోలన్నీ ఇప్పుడు బయట తీసి బయట పెడితే జరిగినటువంటి విధానం అంతా చూస్తూ ఉంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన. నీవు, నీ బంధువులు, నీ ఆప్తులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా పరిపాలన చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది ఇవాళ విస్తుపోతున్నారు సామాన్య ప్రజలు కూడా. ఎంతో భక్తి విశ్వాసాలతో కోట్లాది మంది ఇచ్చేటువంటి కానుకల్ని దోచుకుపోయేటువంటి వ్యవస్థని నువ్వు తిరుమలలో ఏర్పాటు చేశావు. సాక్షాత్తు సీసీ కెమెరాల్లో వీడియోలు బయటపడితే అది చిన్నదే కదా అంటావు, మరి పెద్దదేంటో ఎలా ఉంటుందో, అది ఇంకేమైనా ఉందేమో, మరి నువ్వు ఎప్పుడైనా చెప్పాలనుకుంటున్నావేమో చూద్దాం. భక్తుల యొక్క భక్తి విశ్వాసాలతో నువ్వు ఆటలాడుకునేటువంటి పరిస్థితి. అంత చిన్నదైతే ఏదో 72,000 $9 అని నువ్వు లెక్క చెప్పేవాడివి. అన్ని కోట్ల రూపాయల మీ మధ్య ఎలా చేతులు మారాయి అని అడుగుతున్నా. ఇవాళ వాస్తవాలు నివేదికల్లో ఉన్నాయి. ఇదేమి రాజకీయ ప్రసంగం కాదు, సాక్ష్యాలతోటి బయటపెట్టినటువంటి వ్యవస్థ ఉంది. ఇవాళ కోట్లాది రూపాయలు ఆ వ్యక్తి యొక్క ధనాన్ని మీరు ఎలా పంచుకున్నారు? మరి అన్ని ఆస్తుల్ని మీరు ఎలా స్వాధీనం చేసుకున్నారు? లోక్ అదాలత్లో కేసులు ఎందుకు రాజీ చేసుకున్నారు? అతని ఆస్తులు రాయించుకుని అతని దగ్గర ఉన్నటువంటి డబ్బు మీరు దోచుకుని పోలీస్ అధికారులు ఆనాడు పనిచేసినటువంటి మీ పోలీస్ అధికారులను దగ్గర పెట్టుకుని మీరు వంతబాడి ఆ దొంగతనానికి పూనుకున్నటువంటి యొక్క ఆస్తులు కబ్జా చేశారే, నిధులు దోచుకున్నారే. మరి వెంకటేశ్వర స్వామికి కోట్ల రూపాయలు అతని దగ్గర నుంచి రాజీ రూపేణ ఇప్పించామని అంటున్నారే. అంటే 72,000 రూపాయలు అయ్యే $9 నోట్లు దోచుకున్న ఆయనకి ఇన్ని వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరిచ్చారు అతనికి? అతను ఏమైనా కోటీశ్వరుడా? వేరే వ్యాపారాలు ఉన్నాయా?
దుర్మార్గంగా చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి అతనితో రాజీపడి అతని ఆస్తులు కొల్లగొట్టినటువంటి నీ బంధువులు, నీ ఆప్తులు, నీ అధికారులు, నీకు తాబేదారులుగా పనిచేసినటువంటి కొద్దిమంది మొత్తం పరకామణి కేసునే మూసివేసే పరిస్థితి తీసుకొచ్చి దానికి లోక్ అదాలత్ అనేటువంటి ఒక మసిబూసి మారేడికాయ చేసే పరిస్థితి వస్తే ఇంత దుర్మార్గమా? హుండీల్లో డబ్బులు కూడా దోచుకునే పరిస్థితి అంత దిగజారిందా నువ్వు, నీ పరిపాలన? ఇక మీరు ఎవరిని వదిలిపెడతారు? ఆ దేవదేవుణ్ణే వదలనటువంటి మీరు సామాన్య ప్రజలను వదిలిపెట్టారు అంటే ఈ సమాజం నమ్ముతుందా? ఈ రాష్ట్ర ప్రజానికం విశ్వసిస్తుందా ఇంకా మీ మాటలు? ఇప్పటికైనా కనీసం ఆ దేవదేవుని దగ్గరికి పోయి సాష్టాంగ ప్రమాణం చేసి మేము తప్పు చేశామనేటువంటి మాట అయినా చెప్పండి. లేకపోతే ఆ భగవంతుడు క్షమించడు, ఈ రాష్ట్ర ప్రజానీకం క్షమించదు మిమ్మల్ని. లక్షల కోట్లు దోచుకున్నారు, ఒకటి కాదు రెండు కాదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆ తిరుమలకి సంబంధించే కల్తీ నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ఏ మారుమూల గ్రామంలో ఉన్న ముసలమ్మని అడిగినా నెయ్యి ఎలా తయారవుతుంది తల్లి అని అడిగితే పాలు కాయాలి, పాలు వేడి చేయాలి, ఆ వేడి పాలను చల్లార్చాలి, దానికి చేమిరి వేయాలి, తర్వాత దాన్ని కవ్వంతో చిలకాలి, గ్రామీణ భాష చెప్తే, దానిలో నుంచి వచ్చే వెన్న తీయాలి, ఆ వెన్నను కరిగించి నెయ్యి చేయాలి, అది నెయ్యి. కానీ చుక్క పాలు లేకుండా నెయ్యి తయారు చేసినటువంటి ఘనత అసలు ప్రపంచంలోనే ఇది ఒక వింత. మామూలుగా 8 వింతలు ఉన్నాయంటారు ప్రపంచంలో. ప్రపంచంలో 9వ వింత ఏదంటే పాల చుక్క లేకుండా నెయ్యి తయారైనటువంటి వార్త ఇవాళ ప్రపంచ దేశాల్లో కూడా ఆలోచిస్తున్నారు. పాలు లేకుండా నెయ్యి చేయొచ్చా? అది స్వచ్ఛమైన నెయ్యా? భగవంతుని యొక్క ప్రసాదంలో కలపడానికి ఉపయోగపడే నెయ్యా అని చెప్పి ఇవాళ ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది ప్రజలు ఇవాళ ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ ఫార్ములా ఎక్కడిది అని.
అంతటి గొప్ప ఫార్ములాను తయారు చేసినటువంటి నీ వ్యవస్థ సిగ్గుపడాలి నువ్వు. ఏమంటారు మీరు? చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళు, నీకు ఆప్తులు, ఆత్మీయులు, ఏమీ జరగలేదు, మేమంతా బాగా చేశామని. చేసేటప్పుడు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ విచారించారా అని అడుగుతారు. అసలు మీరు ఎలా ఒప్పుకున్నారు, ఎలా తయారు చేశారు, ఈ ఫార్ములా ఎక్కడ తెచ్చారు? ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయ్యే రోజుకే ఈ రకమైనటువంటి నెయ్యి తయారవుతుందనేటువంటి ఆరోపణలు వస్తే ఆ రోజే దీన్ని పరిశీలనకి పంపించినటువంటి ప్రభుత్వం మాది. ఇవాళ ఏమంటున్నారు మీరు? ఈ నెయ్యి తయారీలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలకు సంబంధం ఉందా? ఎలా? 2004 మార్చి 12న టెండర్ పిలిస్తే టెండర్ ఆమోదించారు. ఆనాడు ఏ ప్రభుత్వం ఉంది? మే 8న టెండర్ ఫైనలైజ్ చేసి వర్క్ ఆర్డర్ ఇస్తే 15న కొనుగోలు ఆర్డర్ ఇచ్చారు వాళ్ళకి. ఇవన్నీ మీ హయాంలోనే కదా. అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలేదు. మీ దురదృష్టకరమైన పరిపాలన, మీ దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థలోనే ఉంది ఈ రాష్ట్రం. తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అలాగే ఉండింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసేదానికి ఒక్కరోజు ముందు తిరుమలకు వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని తిరుపతి నుంచే వ్యవస్థని ప్రక్షాళన చేస్తాను అనేటువంటి దానిలో ఒక మాట చెప్పి స్వామివారి దగ్గర ఆయన నిజాయితీగా ఒక ప్రమాణం చేసి వచ్చాడు. ఆ తర్వాత మీరు నెయ్యి సరఫరా జరిగితే ఆ నెయ్యి సరఫరా జరిగినటువంటి ట్యాంకర్లని అధికారులు ప్రయోగశాలలకు పంపిస్తే ఇది కల్తీ నెయ్యి అని తేలింది. దీన్ని తెలుగుదేశం పార్టీకో ప్రభుత్వానికో మా నాయకులకో అంటగట్టడానికి మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా మీకు జ్ఞానం కలగల. కనీసం మీకు మాట్లాడేటప్పుడైనా ఏ ఏ తేదీల్లో జరిగింది ఇది, ఎవరు అప్పటి ప్రభుత్వం, ఎవరు అప్పటి పాలకవర్గం అనేది ఆలోచన కూడా చేసే పరిస్థితి ఈ జగన్ రెడ్డికి లేదు. ఎందుకంటే అతను ఒక మాఫియా సామ్రాజ్య అధినేత, మాఫియాలకి ఆయన పెద్ద.
ఆయన అధికారంలోకి వచ్చిన సంవత్సరం రోజులకు ముందే ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతాల్లో మాఫియా చెలరేగిపోతూ ఉంది. గంజాయి, మాదక ద్రవ్యాలు, ఇలాంటివన్నీ, స్మగ్లింగు, ఎర్రచందనం, ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయని చెప్పే ప్రయత్నం ఆనాడు చేస్తే ఆ మాఫియాలను వెనకేసుకొచ్చారే తప్ప నువ్వు వాస్తవాలను గ్రహించడానికి నీకు సమయం దొరకలేదు. కాబట్టి ఇవాళ మాఫియాలకి నాయకుడిగా ఉన్నటువంటి ఒక మాఫియా లీడర్ నువ్వు. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ఉమ్మడి కూటమి ప్రభుత్వాలు మాఫియాలని అణగదొక్కడానికి ఇవాళ మేము కంకణం కట్టుకొని పరిపాలన చేస్తున్నాం. మాఫియాలకు కానీ, అలాగే ఉగ్రవాదులకు కానీ, ఉగ్రవాద చర్యలకు కానీ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో చోటు లేదు అని చెప్పి మీకు మనం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఈ వాస్తవాలను ప్రజలకి చెప్పాలి. మాఫియా సామ్రాజ్యం 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని విధాలా దోచుకుని ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసి, పరిపాలన నిర్లక్ష్యం చేసి, వ్యవస్థలను నీరుగార్చినటువంటి నాయకుడు జగన్ రెడ్డి, ఆయనతో ఉన్నటువంటి ఆయన ఆత్మీయులు, ఆయన బంధువులు. ఇవాళ మరొక ప్రభుత్వాన్ని, మరొక రాజకీయ పార్టీని, మా కూటమి నాయకత్వాన్ని విమర్శించేటువంటి హక్కు మీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నీ మీద వచ్చిన కేసులు 11 సంవత్సరాలు కనీసం కోర్టుకు కూడా హాజరు కాకుండా తప్పించుకు తిరిగినటువంటి మాఫియా లీడర్ నువ్వు, గ్యాంగ్స్టర్వి నువ్వు మమ్మల్ని అడిగేటువంటి హక్కు నీకు ఎక్కడిదయ్యా అని అడుగుతున్నా. ఇటువంటి వ్యక్తి ఇంకా రాజకీయాల్లో తన ఉనికిని కాపాడుకోవడానికి నెలకో 2 నెలలకో ఒకసారి తాడేపల్లి కార్యాలయం అనేటువంటి దానికి ఒకదానికి వచ్చి ఒక మీడియా సమావేశం పెట్టి వెళ్ళిపోతున్నాడు. కేవలం ఈ రాష్ట్రంలో తన ఉనికి కూడా ఉంది అని చాటి చెప్పుకునే ప్రయత్నమే తప్ప ఏ మాత్రం ఈ రాష్ట్ర ప్రజల యొక్క సమస్యల పరిష్కారానికి, రాష్ట్ర భవిష్యత్తుకు, రాష్ట్ర యువతకి భవిష్యత్తును చూపించడానికి నీ సహాయ సహకారాలు లేవు. కాబట్టి నీ ఆలోచన ఇంకా మాఫియాలతోనే నడుస్తుంది. నువ్వు మాఫియాలతోనే కొనసాగుతున్నావు, మాఫియా లీడర్గానే కొనసాగుతున్నావు తప్ప రాజకీయ పార్టీ నాయకుడిగా ఉండే అర్హత నీకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
Sir, 14 కోట్ల ఆస్తి దానం చేయగలిగిన వ్యక్తి $9 ఎందుకు కక్కుర్తిపడ్డాడంటారు?
ఇది కేవలం $9 సమస్య కాదు. ఇది ప్రతినిత్యం జరిగేటువంటి దోపిడీలో వీళ్ళ భాగస్వామ్యం ఉంది. ఆనాటి పాలకుల యొక్క భాగస్వామ్యం ఉంది అక్కడ. ఆ యొక్క భాగస్వామ్యంతోనే ఆ రోజు సీసీ కెమెరాల్లో తను దొరికాడు. దొరికినటువంటి దాన్ని అడ్డం పెట్టుకుని ఈ భాగస్వామ్యాన్ని కూడా కలిపి అతని ఆస్తులన్నింటినీ జప్తు చేసుకునేదానికి ఏదో కొంత 10% దేవస్థానానికి ఆలయానికి ఇచ్చినట్టు లెక్కలు చూపి దానికి లోక్ అదాలత్ అనేటువంటి ఒక మసిబూసి మారేడికాయను చూపించి వందల కోట్ల రూపాయల అతని ఆస్తుల్ని కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ ఈ పెద్దలు స్వాధీనం చేసుకుని కైంకర్యం చేశారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పాలి. ఇది ఒక దోపిడీ వ్యవస్థ. ఆ దోపిడీ వ్యవస్థలో అతను ఒక చిన్న రేణువు అంతే. అతన్ని కూడా ఇవాళ సాక్షుల్ని చంపేస్తున్నారు. ఇవాళ ఈ దీనిలో భాగస్వాములైనటువంటి వాళ్ళు సాక్ష్యాలకు రారు, ముద్దాయిలు లేరు, అందరినీ ఇవాళ తుదముట్టించే పని. కాబట్టి ఈ మాఫియా సామ్రాజ్యంలో అనేక రకాలైనటువంటి దౌర్జన్యాలు, ఖూనీలు, కూనీకోరు వ్యవస్థలు ఇవన్నీ కూడా చెలరేగిపోయాయి. ఇవాళ వాటిని కంట్రోల్ చేయడానికి మేము పెద్ద విభాగాలనే ఆలోచనలో పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఎక్కడ చూసినా మాఫియాలే. కాబట్టి ఈనాడు ఈ రాష్ట్రంలో సుపరిపాలనలో అనేక ఇబ్బందులు ఉన్నా కూటమి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు, రేపటి తరం నాయకుడిగా లోకేష్ గారు, కూటమి నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి సమిష్టమైన నిర్ణయంతో ఒక బలోపేతమైన వ్యవస్థలో ఇవాళ ప్రభుత్వ యంత్రాంగంలో చొప్పించి దాని ద్వారా మంచి పరిపాలన ప్రజలకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ఓకే, మా డిపార్ట్మెంట్ ఏమైనా చెప్పొచ్చా? ఒక 2 నిమిషాలు.
వేరే టెంపుల్స్లో ఉన్న ప్రసాదం సంబంధించి హిందూ భక్తులకి కొంత అనుమానం ఉంది. ఆ కాలంలో వేరే శ్రీశైలం కావచ్చు, విజయవాడ టెంపుల్ కావచ్చు, వెంకటరమణ టెంపుల్ కావచ్చు, ముఖ్యమైన టెంపుల్స్లో ఉన్న ప్రసాదాలకు సంబంధించిన నాణ్యతపై కూడా కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి గతంలో. దీనిపై మీరు ఏమన్నా రెక్టిఫై చేశారా?
ఎప్పుడైతే తిరుమలలో ఇటువంటి కల్తీ విషయం బయటపడదో ఆ రోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా దేవాదాయ శాఖతో రివ్యూ చేశారు. అలాగే దేవాదాయ శాఖకి మనం కొనుగోలు చేసే ప్రతి వస్తువు పైన ఖచ్చితమైనటువంటి క్వాలిటీ ఇన్స్పెక్షన్ ఉండాలి, దానికి అవసరమైనటువంటి క్వాలిటీ పరికరాలు కూడా ఉండాలి, ల్యాబ్స్ ఉండాలి అని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చారు. తిరుమలతో పాటు మరొక 8 అంత సమానమైన ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాల్లో నిత్య నైవేద్యంలో వాడేటువంటి సరుకులు కానీ, నెయ్యి కానీ, మరొక రకమైనటువంటి డ్రై ఫ్రూట్స్లో కానీ ప్రతిదీ నాణ్యమైందే ఉండాలి అని చెప్పి వారు ఆదేశాలు ఇచ్చారు. ప్రతి నిత్యం పర్యవేక్షణ చేస్తున్నాం. ఇవాళ ఆర్టీజీఎస్ ద్వారా కూడా అనేక రకాలైనటువంటి సంక్లిష్టమైనటువంటి నివేదికలు తెప్పించుకుంటున్నారు. ఆయన కూడా మాకు కూడా నివేదికలు పంపిస్తూ ఉన్నారు. ఎక్కడ ఒక చిన్న పొరపాటు జరిగినా మేము దాన్ని సరిచేసే ప్రయత్నంలో ఉన్నాం. ఇవాళ ఆయన మధ్యాహ్న భోజనం పథకం, అన్నప్రసాదాన్ని అన్ని ఆలయాల్లో అవకాశం ఉన్న మేరకు అన్నింటిలో ఉండాలి అని చెప్తే ఇవాళ తిరుమలతో ఒక్కదాంతోనే కాదు, ఈ 8 ఆలయాల్లో మరొక 21 ఆలయాల్లో ఇవాళ ప్రతినిత్యం అన్నప్రసాదం, మంచి క్వాలిటీ ఉన్నటువంటి అన్నప్రసాదం పెట్టడానికి చర్యలు తీసుకున్నాం, అమలు చేస్తున్నాం కూడా. మరొక 50 ఆలయాల్లో కూడా పెట్టాలనేటువంటిది ఇవాళ ఆదేశాలు ఇచ్చాం. అయితే అక్కడ ఉన్నటువంటి వాతావరణం, వచ్చేటువంటి భక్తులు, ఆ ఉన్నటువంటి సమయం, కొన్ని ఆలయాలు అయితే వారానికి ఒక్కరోజే తీస్తారు. అటువంటి ఆలయాల్లో కూడా ఇప్పుడు మాలకొండ లక్ష్మీనరసింహస్వామి ఆలయం, ఇలాంటి ఆలయాలన్నింటిలో ఆ ఒక్కరోజు వారానికి మనం ఆలయం తీసినా ఆ రోజు కూడా అన్నప్రసాద వితరణ జరగాలి అనేటువంటి దానిలో క్వాలిటీ కానీ తక్కువ ఉంటే అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని, పాలక వర్గాన్ని పూర్తి స్థాయిలో మేము మా యొక్క ఆదేశాల మేరకు పనిచేయాలని చెప్పి వాళ్ళని ఆదేశించి పనిచేయించడం జరుగుతుంది. ఈ క్వాలిటీ పట్ల ఆర్టీజీఎస్ ద్వారా అనేక ఐవీఆర్ఎస్ల ద్వారా కూడా ముఖ్యమంత్రి గారు సమాచారం తెప్పించుకుని అధికారులకి ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ పాలక వర్గాలను కూడా నియమించే దాంట్లో మేము ఇప్పటికే దాదాపు అన్ని పాలక వర్గాలను కూడా మేము చాలా వరకు పూర్తి చేయడం జరిగింది. దాదాపు 922 ఆలయాల్లో పాలక వర్గాలు లేవు. ఆ పాలక వర్గాలన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక కూటమి నాయకత్వంలో పాలక వర్గాలన్నింటినీ కూడా మేము చాలా వరకు పూర్తి చేశాం.
97 ఆలయాల పాలక వర్గాలు కోర్టు కేసులు నడుస్తున్నాయి. అవి పూర్తి కాగానే వాటికి కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అవి పూర్తి కాగానే వాటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొన్ని పాలక వర్గాలు అధ్యక్షులు రిజైన్ చేసి పాలకవర్గం ఉంది, పాలకవర్గం రిజైన్ చేసి అధ్యక్షుడు ఉన్నాడు. ఇలాంటి ఒక 450 ఉన్నాయి. వాటిని కూడా పూర్తి స్థాయిలో ఖాళీ కాగానే భర్తీ చేయడానికి ఇవాళ మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉందని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈరోజు ధూపదీప నైవేద్యాలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని 5,000 ఉన్నటువంటి దాన్ని 10,000 రూపాయలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం రాగానే మేము ఈ యొక్క 10,000 రూపాయల యొక్క ధూపదీప నైవేద్యాల స్కీమ్ని దాదాపు ఇప్పుడు 5,600 ఉన్నదాన్ని మరొక 300 400 పెంచే ప్రయత్నం చేశాం. అంటే గతంలో ఉన్నదానికన్నా మొదటి విడతలోనే 5,600 చేశాం. మరి ఇప్పుడు లేటెస్ట్గా కూడా ఎప్పుడు వచ్చినా అప్పుడు ఆ స్క్రూటినీ చేసి అర్హత కలిగిన వాళ్ళకందరికీ మరొక 300 400 ఆలయాలకి ధూపదీప నైవేద్యాలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి, అలాగే ఈనాడు 5,821 మందికి ధూపదీప నైవేద్యాలకి స్కీమ్లో ఇస్తూ ఉన్నాం. సీజీఎఫ్లో కామన్ గుడ్ ఫండ్లో ఆలయాల పునర్నిర్మాణం చేయడానికి 492 ఆలయాలకి నిధులు మేము మంజూరు చేసి ప్రణాళికలు ఇచ్చి వాటిని కూడా అమలు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఈ విధంగా ఆలయాల పరిరక్షణకు అన్ని విధాల చర్యలు తీసుకుంటూ ఆలయాల్లో ఆధ్యాత్మిక భావం పెరగాలి, భక్తుల మనోభావాలకు తగ్గట్టుగా పూజాది కైంకర్యాలు ఉండాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చే సూచనలు తూచా తప్పకుండా పాటిస్తూ ఈరోజు ప్రతి ఆలయంలో 30 నుంచి 40% భక్తులు పెరిగారని చెప్పడానికి మేము గర్వపడుతున్నాం. ఇంకా పెరగాలనేది, పెరిగేదానికి అవకాశాలన్నీ ఉపయోగపెట్టాలనేది డబ్బు సమస్య కాదు, చిత్తశుద్ధి కావాలి, కార్యాచరణ కావాలి. అనేక ఆలయాలు ఇవాళ అభివృద్ధి చేస్తున్నాం. భక్తుల యొక్క మనోభావాలు కూడా ఇవాళ వాళ్ళు సంతృప్తిగా ఉన్నారు. దేవాదాయ శాఖ పట్ల వాళ్ళు ఎంతో గొప్పగా మాట్లాడే పరిస్థితి ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని నిరంతర పర్యవేక్షణలో దేవాదాయ శాఖను మేము నడిపిస్తున్నాం. ఇప్పటికే 98% ఎన్నికల హామీలు ఈ దేవాదాయ శాఖలో ఏవైతే ఇచ్చామో 98% హామీలని నెరవేర్చినటువంటి ఏకైక శాఖగా ఈ దేవాదాయ శాఖ ఇవాళ ఉంది అని చెప్పి నేను ఇవాళ మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. Thank you. Okay.
My city never stops. It's always on the move. The chaotic rhythm of daily life. రోజువారి పనులతో పరుగులు తీస్తూనే ఉంటుంది. ఎక్కడా తగ్గని energy. It gets me going every single morning. But behind all the motion ఒక్క ఎమోషన్ ఉంది. అదే మనల్ని డ్రైవ్ చేస్తుంది. చిన్న ఆనందం, చిరునవ్వు, మనసుకు హత్తుకుపోయే క్షణాలు. And that's the spirit of the city. And that spirit comes from the heart. And Hyderabad moves from the heart. ఈ సిటీతో కదలడానికి నా పర్ఫెక్ట్ పార్ట్నర్ని ఎంచుకున్నా. గుడ్ న్యూస్ ఏంటంటే నా కొత్త పార్ట్నర్ టెక్నోస్పోర్ట్ మన సిటీకి వచ్చేసింది. Techno Sports biggest store now in Hyderabad, Shelf City Mall. నేను వెళ్తున్నా, మరి మీరు?
Hi, I am Rahul. I work as a software engineer, and because of my profession, I used to spend a lot of time staring at screens. Glasses were always in the way, whether it was during workout, while traveling, or even just relaxing and watching a movie. A friend of mine had a Contralasik at Vasan Eye Care, and she had great experience. I decided to check it out. Honestly, I was nervous, but the moment I walked in, I felt reassured. The doctor explained the entire Contralasik process. It took around 10 to 15 minutes. I was sitting up and walking out within half an hour. I could see clearly, and honestly, my vision is sharp and I feel more confident and free. If you had thought about a Contralasik,